మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Dasara Sharannavaratri ఉత్సవాలు రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం కాకినాడలో ఉన్నాము. కాకినాడలోని తూరంగి ప్రాంతంలో ఉన్న ఆలయంలో ప్రస్తుతం 108 కలశాలతో అమ్మవారికి అభిషేకము అలాగే పూజ నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఎంతో విశిష్టమైన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఆలయానికి సంబంధించి మరిన్ని వివరాలని మనం తెలుసుకుందాము. సార్ నమస్తే అండి. ఎప్పటి నుంచి ఇక్కడ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు? అలాగే దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కూడా ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
ఈ ఆలయం ఈ ఒక 7 సంవత్సరాల కింద శిథిలావస్థలో ఉందమ్మా. ఈ ఆలయము ఒక వాసంశెట్టి సంజయ్ అనే వాడు వచ్చి ఈ అమ్మవారి ఆలయం నిర్మించాలని చెప్పి నన్ను కోరిందమ్మా. అప్పుడు నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. అలాగే తల్లి నాకు ఓపుకుంటే నేను ఆలయం నిర్మిస్తానమ్మా అని చెప్పానమ్మా. దేవుడి వల్ల అమ్మ దయ వల్ల నాకు బాగుంది. మన ఆ సంవత్సరం 2019లో ఈ ఆలయ పునర్నిర్మాణం చేశానమ్మా. అప్పటి నుంచి కూడా మాకు బాగుంది. అప్పటి నుంచి ఆలయ నిర్వహణ అంతా మేము చేస్తున్నాం తల్లి. ఆ దాంట్లో భాగంగా ఇది 6వ సంవత్సరం అమ్మా. ఈవేళ కలస పూజ కార్యక్రమం పెట్టాం. ఇవాళ 108 కాదు 216 మందికి ఇవాళ కలస పూజ ఏర్పాటు చేసామమ్మా. ఇంచుమించు సుమారు 400 మంది పైన వచ్చారమ్మా. అందరికీ ఏర్పాట్లు చేస్తాం తల్లి. అలాగే ఆలయ నిర్వహణ కూడా ఇప్పుడు మా అనంతరం మా పిల్లలకు కూడా ఈ బాధ్యత అప్పచెప్పి ఆలోచనలో ఉండి అమ్మ దేవాల ఆలయానికి పూర్తి నిర్వహణ మేము నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం తల్లి.
ఆలయానికి ఉన్న విశిష్టత ఏంటంటే, అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టు గత 6 సంవత్సరాలుగా కూడా ఇక్కడ విశేష కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం అన్నారు కదా. అమ్మవారిని మీరే స్వయంగా ఇక్కడ నిర్మించిన ఆలయ ప్రతిష్ఠించడం జరిగిందా?
నిర్మించి ఆలయ నిర్మాణ అమ్మవారిని మా దంపతులు నిర్మించామమ్మా. 6 సంవత్సరాల కింద మా పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది తల్లి. తర్వాత మా పిల్లలు ఉద్యోగాలు చేశారు, మా వ్యాపారం బాగుంది, అంతా కూడా బాగుంది. గ్రామస్తులు అందరి ఆధారంతో ఈ ఆలయ అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందుతుంది. దానికి ఉదాహరణ నీవే అమ్మా. ఈ ఆలయ కట్టే ముందు కట్టగలం లేదనుకున్నాం. ఈవేళ కట్టి ఇంకో అమ్మవారికి జీవితాంతం ఇలా సేవ చేసుకునే భాగ్యం కలిగించి అవకాశం తల్లి ఇచ్చింది తల్లి. చాలా మహత్యమైన తల్లి ఇది. ఈ తూరంగిలో ఉన్న కనకదుర్గమ్మ చాలా మహత్యమైన తల్లి. ఈ రాగి చెట్టు వేప చెట్టు ఉంది, దీని విశిష్టత. అలాగే వచ్చిన భక్తులలో దినదిన ఫస్ట్ 10 మంది చేసేవారమ్మా మేము చేసింది ఇప్పుడు. అలాగే వేళ ఇక్కడ కుంకుమ పూజలు 200 మంది పైగా చేసుకున్న ప్రతి శుక్రవారం అంతా కూడా తల్లి దయ తల్లి. అందరూ బాగా చేసుకున్నారు.
ఈ నవరాత్రుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు?
నవరాత్రుల్లో ఇప్పుడు వేళ కలస పూజ చేస్తున్నామమ్మా. రేపు సాంస్కృతిక కార్యక్రమం ఉంటాయి, భక్తి పాటలు ఆర్కెస్ట్రాగా భక్తి పాటలు పెడుతున్నామ్మా. అలాగే 9 వరకున 216 మందికి సరస్వతి పూజ అమ్మా. సరస్వతి పూజ 2 మూల నక్షత్రం 9 తారీఖున బుధవారం నాడు కలస పూజ చేస్తున్నామమ్మా. అలాగే 12 తారీఖున దసరా రోజున 1000 మందికి అన్నదానం, 1000 మంది పైబడి అన్నదానం కూడా చేస్తున్నామమ్మా. దీంట్లో ఎవరు వేరే రూపాయి తీసుకుంటలేదు తల్లి. ఎవరైనా డబ్బులు ఇస్తే నీళ్ళు ఏమన్నా తప్పింది మా దంపతులు తీసుకుంటలేదు. అదంతా అమ్మ ఇచ్చింది అయ్యే, చాలా నిదర్శనమైన తల్లి అని ఈ విధంగా ఈ సందర్భం చెప్తుంది తల్లి.
చూసారు కదా, మొత్తానికి 216 కలశాలతో ఇక్కడ అమ్మవారికి పూజా కార్యక్రమం అయితే చేస్తున్నారు. దాదాపు 400 మందికి పైగా కూడా ఇక్కడ కలశ పూజ కోసం భక్తులంతా కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి. అమ్మ, మీరు ప్రతి సంవత్సరం వస్తారా?
వస్తాం.
ఎలా ఉంటుంది ఇక్కడ?
బాగా చేస్తారు.
అమ్మవారిని నమ్ముకున్నప్పటి నుంచి ఎలా ఉంది?
బాగుందండి.
మీరు ఎవ్రీ ఇయర్ వస్తారండి పూజకి?
వస్తాం. వస్తామండి. బాగుంది.
ఎలా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది?
బాగుందండి. బాగుంది, చల్లగా కాపాడుతుంది తల్లి అనిపిస్తుంది.
ఇక్కడ 6 సంవత్సరాల నుంచి కూడా ఈ పూజా కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారా మీరు?
వస్తామండి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి రావడం?
చాలా బాగుంటుందండి. అమ్మవారిని దర్శించుకున్న తర్వాత చాలా ఇదిగా ఉంటుంది.
అమ్మ, ఎవ్రీ ఇయర్ వస్తారా మీరు? ప్రతి సంవత్సరం వస్తారా?
వస్తాము.
ఈ కలశ పూజ ఇప్పుడేనా, ఇంతకు ముందు కూడా మీరు కలశ పూజకు వచ్చారా?
ఇప్పుడు వచ్చానండి, ఇంతకుముందు రాలేదు.
ఎలా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
కార్యక్రమాలు చేస్తూ ఉంటారు కదా, ప్రతి సంవత్సరం మీరు ఇక్కడికి వస్తూ ఉంటారా?
వస్తున్నాను.
అమ్మవారిని కొలుస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది?
కొలిసి కొలిది బాగుంటుందమ్మా. శ్రీమాత్రే నమః. బాగుంటుంది.
అమ్మ, మీరు ప్రతి సంవత్సరం వస్తారా?
వస్తామండి.
ఎలా అనిపిస్తుంది?
బాగుంది. ఇది ఓ సంవత్సరానికి ఓ సంవత్సరం బాగుంటుందండి.
ఇక్కడ ఎలా జరిపిస్తారు పూజ కార్యక్రమాలు అవన్నీ కూడా?
బాగా చేస్తారు.
అంటే మీరు నమ్మకంతో వచ్చి ప్రతి సంవత్సరం కూడా పూజిస్తూ ఉంటారు.
నమ్మకంతో వస్తున్నాం, జరుగుతుంది, మాకు అన్నీ జరుగుతుంది.
రైట్, చూసారు కదా, మొత్తానికి అమ్మవారు ఎంతో విశిష్టత కలిగి ఉన్న అమ్మవారుగా కూడా తూరంగి గ్రామంలో ఉన్న కనకదుర్గాదేవి ఆలయానికి ఎంతో విశిష్టత ఉంది. కలలో కనిపించడంతో ఆయన ఈ ఆలయాన్ని నిర్మించారంటూ కూడా ఆయన చెప్తున్నారు. అయితే చిన్న సుమన్ టీవీ కాకినాడ.
స్వాతి.